స్వప్న ఒక అమాయకురాలు. వాళ్ళది చాలా ఉన్నతమైన కుటుంబం. ఒక యాక్సిడెంట్లో అమ్మా నాన్నలిద్దరూ మరణించారు. దాంతో బంధువులందరూ కలిసి ఆస్తి లాక్కొని స్వప్నని దిక్కులేని దాన్ని చేసి రోడ్డు మీదకి వదిలేశారు. స్వప్న అమాయకురాలైనందున వాళ్లతో గొడవ పడలేక ఆ ఆస్తికి ఆ ఇంటికి దూరంగా వెళ్ళిపోయింది. భగవంతుడా, ఇప్పుడు నేనెక్కడికి వెళ్ళాలి? ఏం చెయ్యాలి? అల్లారు ముద్దుగా చూసుకుంటున్న నా అమ్మ నాన్నల్ని దూరం చేశావు. నువ్వే నాకేదైనా ఆధారం చూపించు అనుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఇంతలో దూరంలో ఒక గుడి కనిపించి గంటల శబ్దం వినిపించింది. ఏం చెయ్యాలో అర్థం కాని స్వప్న వేరే గతిలేక ఆ గుడికి వెళ్ళిపోయింది. ఇక అక్కడే ప్రసాదం తింటూ అడుక్కునే వాళ్ళని చూసి తను కూడా అలా అడుక్కోవడం మొదలెట్టింది. అలా వచ్చిన డబ్బులని మళ్ళీ పక్క వాళ్ళకి సాయం చేస్తూ ఉండేది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు వరుణ్ అనే అబ్బాయి గుడికొచ్చాడు. గుడిలోకి వెళ్తూ స్వప్నని చూసి,
అరే, ఈ అమ్మాయి అచ్చం స్వప్నలా ఉందేంటి? చిచి, ఆయన స్వప్న చాలా ధనవంతురాలు, తానెందుకు ఇలా అడుక్కుంటుంది
అనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తరువాత వరుణ్ తిరిగొస్తూ అక్కడున్న బిచ్చగాళ్లకి చిల్లర వేస్తూ వచ్చాడు. ఇక స్వప్న దగ్గరికి రాగానే స్వప్న వరుణ్ణి గుర్తుపట్టి, వరుణ్ బాగున్నావా? అమెరికా నుండి ఎప్పుడొచ్చావు? అది విన్న వరుణ్ షాక్ అయిపోయాడు.
అరే స్వప్న, నువ్వేంటిలా? ఇందాక చూశాను, నువ్వు కాదనుకుని లోపలికి వెళ్ళిపోయాను
అప్పుడు స్వప్న బాధపడుతూ, నా టైం అస్సలు బాగోలేదు, అందుకే నాకు ఈ గతే పట్టింది
నువ్వు ముందిక్కడి నుండి పక్కకి పదా
అంటూ అక్కడి నుండి తనని పక్కకి తీసుకెళ్లి,
అసలు ఏం జరిగింది? ఎందుకిలా బిచ్చమడుక్కుంటున్నావు చెప్పు.
అప్పుడు స్వప్న తన అమ్మా నాన్న చనిపోయిన విషయం, వాళ్ల బంధువులు ఆస్తులు లాక్కొని తనని ఒంటరిగా వదిలేసి అడుక్కునే స్థితికి తెచ్చిన విషయం మొత్తం చెప్పింది. అదంతా విన్న వరుణ్ చాలా బాధపడ్డాడు.
మొదట అమెరికా నుండి రాగానే ముందు నిన్నే కలిసి నీకో విషయం చెప్పాలనుకున్నాను. కానీ నిన్ను ఈరోజు ఈ పరిస్థితుల్లో చూస్తాననుకోలేదు.
నాకేం చెప్పాలనుకున్నావు? నీ ప్రేమ విషయమేనా?
అరే స్వప్న, అది నీకెలా తెలుసు?
నాకు చదువుకునే రోజుల్లోనే తెలుసు నేనంటే నీకిష్టమని. నువ్వంటే కూడా నాకిష్టం ఉండేది. కానీ నువ్వే ఏదో ఒక రోజు చెప్తావని ఎదురు చూశాను. కానీ వాళ్ళ నా పరిస్థితి వేరు, నీ పరిస్థితి వేరు.
ఏంటి పరిస్థితి వేరు? నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
కానీ నన్ను చేసుకుంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారో?
అవన్నీ నేను చూసుకుంటాను. ముందిక్కడి నుండి పద. ఇప్పుడే ఈ క్షణమే నిన్ను పెళ్లి చేసుకుంటాను
అని వరుణ్ స్వప్నని గుడిలో పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్లాడు.
ఇంటికి వెళ్లగానే వరుణ్ స్వప్నలని చూసిన కాంతమ్మ షాక్ అయి,
ఒరే వరుణ్, ఏంట్రా నువ్వు చేసింది? నీకేమైనా బుర్ర పనిచేస్తుందా? గుడిమెట్ట దగ్గర అడుక్కునేదాన్ని పెళ్లి చేసుకొని వచ్చావేంట్రా
అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు కిరణ్,
అమ్మా, తను అడుక్కునే అమ్మాయి కాదు. ఒకప్పుడు చాలా ధనవంతురాలు. నేను చదువుకునే రోజుల నుండే తనని ప్రేమించాను
అంటూ జరిగింది వివరించాడు.
ఒకప్పుడు అడుక్కునేది ధనవంతురాలు, కానీ ఇప్పుడు కాదు కదా. చిల్లి గవ్వలేని ఈ అడుక్కునేది కోడలుగా రావడం నాకు ఇష్టం లేదు. అమ్మా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తనే నా పెళ్ళాం. ఈ ఇంట్లో చోటివ్వనంటే చెప్పు, నేను స్వప్న ఇక్కడి నుండి వెళ్ళిపోతాం.
వరుణ్ అలా చెప్పడంతో కాంతమ్మ ఏం చెయ్యలేక,
సరే సరే, ఇంట్లోకి తగలడండి
అంటూ ఇంట్లోకి పిలిచింది. వరుణ్ స్వప్న ఇంట్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు కాంతమ్మ,
ఈ అడుక్కునేది ఇంట్లోకి రావడం ఎవరూ చూడలేదు కదా
అంటూ వెళ్ళి తలుపు మూసి సోఫాలో కూర్చొని తల పట్టుకుని బాధపడుతూ,
దేవుడా, ఈ కాంతమ్మ కడుక్కునే కోడలొచ్చిందని తెలిస్తే నా పరువు మొత్తం గంగలో కలుస్తుంది. వాడు లేని సమయం చూసి దీన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి
అంటూ అనుకుంది. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. కాంతమ్మ ఎప్పుడూ స్వప్నని అడుక్కునేదానిలాగే చూసేది. ఒకరోజు వరుణ్ ఇంట్లో లేడు. ఇద్దరూ తినడానికి రెడీ అయ్యారు. అప్పుడు స్వప్న కుర్చీలో కూర్చుంటూ ఉండగా,
ఓసే అడుక్కునేదానా, నా కొడుకున్నప్పుడు సరే, వాడు లేనప్పుడు కూడా నా పక్కన కూర్చుని తింటే నేనేం చేస్తానో నాకే తెలీదు. నువ్వు అన్నం పెట్టుకొని వెళ్ళి దూరంగా తిను
అంటూ గట్టిగా అరిచింది. ఇక స్వప్న అలా అవమానించడంతో అన్నం తినకుండా వెళ్ళిపోయింది. అలా ప్రతి పనిలో తనని అడుక్కునేదానిలాగే చూసేది. చీటికి మాటికి తిడుతూనే ఉండేది. అలా వాళ్ళ అత్తతో స్వప్న నరకం చూస్తూ ఉండేది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి వరుణ్ స్వప్న వాళ్ళ గదిలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు.
స్వప్న, నేను ఇంట్లో లేనప్పుడు మా అమ్మ నిన్నేమనడం లేదా? నా మీద ఒట్టేసి నిజం చెప్పు.
అప్పుడు స్వప్న వాళ్ళ అత్తయ్య తనని ఇంకా అడుక్కునే కోడల్లాగే చూస్తుందన్న విషయం చెప్పింది. అది విన్న వరుణ్ బాధపడుతూ,
సరే స్వప్న, తనలో ఏదో ఒక రోజు మార్పు రాకపోదు, నువ్వు అవేం పట్టించుకోకు, సరేనా
అని తనతో మాట్లాడుతూ బాగా సమయం గడిపాడు. ఇంతలో ఉన్నట్టుండి కాంతమ్మ గదిలో నుండి పెద్ద అరుపు వినిపించింది. ఆ అరుపు విని ఇద్దరు భయంతో కాంతమ్మ గదికి పరుగు పరుగున వెళ్లారు. అక్కడ ఒక గజ దొంగ కత్తి పట్టుకుని కాంతమ్మకి ఎదురుగా కనిపించాడు.
ఏయ్, ఎవరు నువ్వు? నీకేం కావాలి?
ఇంట్లో ఉన్న బంగారం డబ్బులు తెచ్చివ్వండి, లేకుంటే ఈమెని చంపేస్తాను.
ఆ మాటలు విన్న కాంతమ్మ భయపడి,
ఒరేయ్, తొందరగా పోలీసులకి ఫోన్ చేయరా
అంటూ అరిచింది. అది విన్న దొంగకి కోపం వచ్చి వెంటనే కాంతమ్మని కత్తితో పొడవబోయాడు. అది చూసిన స్వప్న వెంటనే కాంతమ్మకి అడ్డుగా వెళ్ళింది. ఆ కత్తి కాస్త స్వప్న కడుపులో గుచ్చుకుంది. వెంటనే దొంగ అక్కడి నుండి పారిపోవాలని చూశాడు. ఇంతలో వరుణ్ పక్కన ఉన్న రాడ్ తీసుకొని ఆ దొంగ తల మీద గట్టిగా కొట్టాడు. దొంగ కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. వెంటనే స్వప్న దగ్గరికి వెళ్ళాడు. స్వప్నకి కత్తి కడుపులో దిగటం వల్ల చావు బ్రతుకుల మధ్య ఉంది. వెంటనే వరుణ్ పోలీసులకి ఫోన్ చేసి విషయం చెప్పి అక్కడి నుండి తనని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ స్వప్నకి ట్రీట్మెంట్ చేసి తన ప్రాణాల్ని రక్షించాడు.
తన ప్రాణానికి ఏ ప్రమాదము లేదు
అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. అప్పుడు వరుణ్ కంగారు కొంచెం తగ్గి,
చూసావా అమ్మా, నీ ప్రాణాలు కాపాడడానికి తన ప్రాణాలు అడ్డుగా వేసింది. అదమ్మా స్వప్న మంచితనం. కానీ నువ్వు స్వప్నని అడుక్కునే కోడలొచ్చిందనుకుని ప్రవర్తిస్తున్నావు కదా
అని ముఖానే అనేశాడు. అప్పుడు కాంతమ్మకి బుద్ధొచ్చి,
నేను నిజంగా పెద్ద తప్పు చేశానురా. నా కోడలు ఎంత మంచిదో తెలుసుకోలేకపోయాను. ఇంకెప్పుడు నా కోడల్ని అవమానించను
అని తన తప్పు తెలుసుకొని స్వప్నని అప్పటి నుండి బాగా చూసుకునేది.